Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. తిరుమల లడ్డు వివాదం చివరికి సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళింది. అసలు సుప్రీంకోర్టుకు ఎవరు వెళ్ళారు, అక్కడ సుప్రీంకోర్టు దీనికి సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకునేదని కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు కనుక హైందూ అంటే హిందూ సనాతన ధర్మాన్ని పరిరక్షించుకోవాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా దీనికి సంబంధించి కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. తిరుమల లడ్డు వివాదంలో కీలక పరిణామాలు అయితే చోటు చేసుకున్నాయి. కొద్ది రోజులుగా తిరుమల లడ్డు వివాదం దేశవ్యాప్తంగా కూడా సంచలనంగా మారింది. ఈ వ్యవహారం విచారణ చేయాలంటూ కూడా సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. తాజాగా సుప్రీంకోర్టు ఈ కేసు విచారణ పైన కీలకమైనటువంటి నిర్ణయం కూడా తీసుకుంది. తిరుమల లడ్డు వివాదంలో సుప్రీంకోర్టు కూడా చేరింది. ఈ వివాదంలో నిజం నిగ్గు తేల్చేందుకు కూడా సుప్రీంకోర్టు పర్యవేక్షణలో కమిటీని కూడా ఏర్పాటు చేయాలంటూ కూడా వైసీపీ రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి అయితే పిటిషన్ దాఖలు చేశారు. అదే సమయంలో లడ్డూ వివాదంలో వాస్తవాలు కూడా తేల్చాలంటూ కూడా అది కూడా సుప్రీంకోర్టు పర్యవేక్షణలో దర్యాప్తు జరపాలని కూడా బీజేపీ సీనియర్ నేత సుబ్రహ్మణ్యం స్వామి మరోసారి పిటిషన్ దాఖలు చేశారు. ఇప్పుడు ఈ రెండు పిటిషన్ల పైన సుప్రీం కోర్టు నిర్ణయం తీసుకుంది. అంటే తిరుమల లడ్డు వివాదం పైన దాఖలైనటువంటి పిటిషన్లు విచారించేందుకు కూడా సుప్రీంకోర్టు బెంచ్ కూడా నిర్ణయించింది. ఆ జస్టిస్ బిఆర్ గవాయి అలాగే కేవి విశ్వనాథన్ బెంచ్ ఈ కేసును కూడా కేటాయించారు. అయితే ఈ నెల ముప్పైవ తేదీన సుప్రీంకోర్టులో ఈ కేసును విచారించనుంది. ఆ రోజున విచారించే రోజు అంటే విచారించే రోజు కాబట్టి ఆ లిస్టులో ఆటో ఐటో నంబర్ అరవై మూడుగా తిరుమల లడ్డు కేసును కూడా లిస్టులో చేర్చింది. అయితే సుబ్రహ్మణ్య స్వామి ఈ కేసులో స్వయంగా తన వాదనలు కూడా వినిపించేందుకు సిద్ధమైనట్టుగా కూడా తెలుస్తుంది. ఇప్పటికే ఈ వివాదం పైన రాజకీయంగా పెద్ద ఎత్తున రగడ కొనసాగుతున్న విషయం మనందరికీ తెలిసింది. అంటే ఎవరికి వాళ్ళు రాజకీయ ఉద్దేశంతోనే రాజకీయ కోణంలోనే తిరుమల లడ్డు వ్యవహారం సాగుతుందనేసి కూడా అనుకుంటున్నారు. ఏది ఏమైనా సరే ఇప్పుడు ఏపీ ప్రభుత్వం లడ్డు వివాదం పైన ఇప్పటికే సిట్ ఏర్పాటు చేసింది. ఈ రోజు నుంచి కూడా తిరుమలలో సిట్ విచారణ ప్రారంభమైంది. అయితే ఇటు ప్రతిపక్ష వైసీపీ నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లడ్డు కలుషితం అనేది కూడా రాజకీయ ప్రేరేపిత కుట్రగా కూడా ఆరోపిస్తున్నారు. ఇప్పటికే ఈ వివాదం పైన జగన్ ప్రధాని మోదీకి సుప్రీం సీజేకి కూడా లేఖ రాశారు. దీంతో ఇప్పుడు సుప్రీంకోర్టులో కూడా ఈ కేసు విచారణ వేళ జరిగేటువంటి పరిణామాల పైన కూడా కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలు కనిపిస్తాయని కూడా చెప్పుకోవచ్చు. విచారణకు సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయం కూడా తీసుకుంటుంది అనేది కూడా ఇక్కడ కీలకంగా మారనుంది. అయితే ఏ విధంగా చేయబోతుంది సుప్రీంకోర్టు అనేది కూడా చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. సుప్రీంకోర్టులో ఈ తిరుమల లడ్డు కల్తీకి సంబంధించి కూడా ఇక మరిన్ని అప్డేట్స్ని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.